మామిడి పళ్ళు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి? నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. మామిడి పళ్ళు అన్నా ఇష్టం అండ్ మ్యాంగో పికిల్స్ అన్నా ఇష్టము. మా వారిని మ్యాంగో పికిల్ చేయాలని చెప్పేసి మామిడి పళ్ళు తీసుకురమ్మంటే తీసుకొచ్చారండి. 3 మామిడి పళ్ళు తీసుకొస్తే ఒకటి చిన్నగా డ్యామేజ్ అయిందనమాట. ఆ ఒకటి పక్కన పెట్టాను రోటి పచ్చడి కోసం. ఈ 2 మామిడి పళ్ళు నేను శుభ్రంగా వాష్ చేసుకొని తడి పొడి క్లాత్తో తుడుచుకొని ఆరిన తర్వాత ముక్కలు చేసి పక్కన పెట్టాను అనమాట. ఇప్పుడైతే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే డ్రై రోస్ట్ చేసుకుందాము. మెంతులు ఒక స్పూన్ వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోండి. అంటే ఒక స్పూన్ మనకి మిక్సీ పడదు కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకొని నేను డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేస్తున్నాను. ఎందుకంటే అవి చల్లారాలి కాబట్టి. ఇప్పుడు నేను ఆవాలు కూడా డ్రై రోస్ట్ చేసుకుంటున్నానండి. వేరే పచ్చళ్ళు పట్టుకునేటప్పుడు ఆ పొడి మనకి యూజ్ అయిద్ది అనమాట. మెంతుపిండి పక్కన పెట్టేశాను మిక్సీ పట్టేసి, అలాగే ఆవపిండి కూడా మిక్సీ పట్టేశాను. ఒక గ్లాస్ అయితే కొలతకు తీసుకున్నానండి. ఇది వచ్చేసి నాకు 2 మామిడి పళ్ళు కూడా 2 గ్లాస్ ముక్కలే అయినాయి అనమాట. చూడండి, గిన్నెలో అయితే వేసుకున్నాను మిక్సింగ్ బౌల్లో. ఇప్పుడైతే మెంతిపిండి ఒక స్పూన్ వేసానండి, ఒక స్పూనేనమాట. ఆవపిండి కూడా సేమ్ అంతేనండి, ఒక స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడైతే సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ మాత్రం కొంచెం చూసి వేసుకోండి, తగ్గితే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు చిటికెడంత పసుపు, పసుపు మీ ఇష్టం అండి, వేసినా పర్లేదు వేయకపోయినా పర్లేదు. కారం వచ్చేసి 2 స్పూన్లు వేసానండి. పొడులు అంటే మెంతిపిండి, ఆవపిండి, అలాగే ఉప్పు, కారం, పసుపు పట్టేలాగా ముక్కలు మిక్స్ చేసుకున్నాను. కారం కొంచెం అంత అర స్పూన్ కలిపాను అనమాట. చూసారు కదండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపులు వేసుకున్నానండి. అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత 5-6 వెల్లుల్లి దంచి వేసుకున్నాను. పచ్చి వెల్లుల్లిలు మనం మామిడికాయ ముక్కల్లో కూడా వేసుకోవాలి. ఇది చల్లారాలన్నమాట, పక్కన పెట్టేద్దాం. డ్యామేజ్ అయిన మామిడికాయనైతే ఇప్పుడు నేను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో పడుతున్నానండి. రోటి పచ్చడి అంటే నా దగ్గర రోలు అందుబాటులో లేదు, అందుకే నేను మిక్సీలో చేస్తున్నాను. ఈ ముక్కలకి ఏంటంటే పీల్ తీసుకొని తురుము పచ్చడి చేద్దామంటే పీల్ తీయటానికి కుదరదనమాట. అది కొంచెం మెత్తగా ఉంది కదా కాయ, అందుకని చెప్పేసి నేను ఇలాగా మిక్సీ జార్లో అయితే వేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పచ్చడి ఉంటుందండి. అసలు ముక్కల పచ్చడి కన్నా కూడా ఈ పచ్చడిని మనం అన్నంలో కలుపుకొని నోట్లో పెట్టుకుంటే బ్లాస్టర్ అనమాట, అంతా బాగుంటుంది. ఒక స్పూన్ కారం, అర స్పూను సాల్ట్ వేసుకున్నానండి. సేమ్ మెంతిపిండి, ఆవపిండి కూడా అర స్పూన్కి కొంచెం కొంచెం తక్కువగా వేసాను. అలాగే కొంచెం అంత జీలకర్ర వేసుకుందాము. వెల్లుల్లి 5-6 రెమ్మలు వేసుకొని మిక్సీ పట్టేశాను, పక్కన పెట్టేశాను. ఇప్పుడు తాలింపు కలుపుకుందాం ముక్కల పచ్చట్లో. చూసారు కదండి, చల్లారిన తర్వాత ముక్కల పచ్చట్లో తాలింపు పెట్టేశాను. ఆయిల్ కొంచెం తక్కువ వేసాను, రేపటికి అడ్జస్ట్ అయ్యిద్ది అనమాట. ఇప్పుడైతే మనం ఒక మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ డే చూస్తే మనం తినొచ్చు అనమాట. ఆ మిక్సీ పట్టిన పచ్చడిలోకి తాలింపు అండి. తాలింపులు వేసుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇంగువ వేసుకున్నానండి. దానిలోకి ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్న పచ్చడి అయితే వేసుకుందాం. అసలు ఇది ఉంటుందండి తింటే మామూలుగా ఉండదు. 2 పచ్చళ్ళు రెడీ అయినాయి కదండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.